ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం అండి. మనం నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా, అలాగే యూట్యూబ్ వీక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం చెప్పుకుంటున్నది ఖర్చు లేకుండా చిన్న చిన్న విషయాలు, మన పూర్వీకులు చెప్పిన విషయాలను మనం మననం చేస్తున్నాం అంటే చెప్పుకుంటున్నాము. ఫలితాలు ఇవన్నీ కూడా ఏంటంటే నిదానంగా వస్తాయి, టైం బీయింగ్లో ఖచ్చితంగా వస్తాయి, ఒకేసారి ఫలితాలు రావు. ఈరోజు మనం చాలామంది మన మిత్రులు అలాగే అక్కలు చెల్లెళ్ళు చాలామంది చెప్తున్న మాట ఏంటంటే భార్యాభర్తల మధ్య కలహాలు, అసలు ఒకరితో ఒకరు మాట్లాడకపోవడం, లేకపోతే విడాకులు దాకా వెళ్ళటం, ఇలాంటి విషయాలు రెగ్యులర్గా వింటూ ఉన్నాం. పెద్ద సమస్యగా చెప్తున్నాం ప్రజెంటు, నిజంగా సమస్యగానే ఉంది. దానివల్ల పిల్లల జీవితాలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్య నుంచి బయటపడటానికి మన దగ్గర చాలా ఉపాయాలు ఉన్నాయి, మన పెద్దవాళ్ళు చెప్పినవి. అందుట్లో ఈరోజు ఒక ఉపాయం చేసి చెప్పుకుందాం. మిత్రులందరికీ ఏంటంటే చిన్న పైన ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇది చాలా చిన్న ఉపాయం, మీకు చూపిస్తున్నాను నేను అమ్మవారి పటం. మీరు ఎక్కడైనా సరే మీ దగ్గరలో మీ ఇంట్లో అమ్మవారి పటం ఉంటే, లేదు మా ఇంట్లో లేదండి అనుకుంటే మీ దగ్గరలో అమ్మవారి దేవాలయం కనుక ఉంటే అక్కడికి మీరు ఒక చిన్న పని చేయాలి. నేను ఇది నా ఇంట్లో ఉన్న దశావతార రూపిణి పటం చూపిస్తున్నాను మీకు నేను. కాకపోతే ఏంటంటే ఇంత దశావతారం ఉన్న పటం అవసరం లేదు, సింగిల్గా అమ్మవారి దుర్గాదేవి పటం ఉన్నది తీసుకోండి. ఏం చేయాలంటే దీనికి పౌర్ణమి, రాబోయే పౌర్ణమి ఉంది కదా, కార్తీక పౌర్ణమి వస్తుంది, అంటే ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది. ఆ పౌర్ణమికి ముందు వచ్చే చతుర్దశి, అంటే పౌర్ణమికి ముందు అంటే ఇప్పుడు ప్రజెంటు మనకి సోమవారం నాడు చతుర్థి ఉండొచ్చు. ఒకసారి మీరు చూడండి, క్యాలెండర్లో చూసుకోండి. ఈ ఈ చిన్న తంత్రం అంటే చిన్న ఇది ఒక ఉపాయం చేయడం వల్ల మనకి ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఏం చేయాలి? పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి నాడు తిథిలో, చతుర్దశి తిథిలో మీ ఇంట్లో ఎవరైతే స్త్రీ ఉన్నారో వారు ఒక రెండు రెండు డజన్లు ఎర్రటి గాజులు, ఒక ఎర్ర దారం, అలాగే సింధూరం, హనుమంతుడికి వేస్తాం కదా ఆ సింధూరాన్ని తీసుకోండి. తీసుకొని ఏం చేస్తారంటే ఈ వస్తువులన్నీ తీసుకొని ఒక ఎర్ర దారాన్ని కూడా తీసుకోండి. మళ్ళీ రిపీట్ చేస్తాను. ఒక రెండు డజన్లు ఎర్రటి గాజులు, అలాగే సింధూరం, కొంచెం సింధూరం, అలాగే ఒక ఎర్రదారం. ఎర్రదారాన్ని మంగళసూత్రం కంటే మళ్ళీ వేసుకుంటాం కదా, అలా అంత సరిపడే దారం తీసుకోండి. ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఈ నా ఈ వస్తువులు అమ్మవారి పటం ముందు పెట్టి, జాగ్రత్తగా వినండి, అమ్మవారి పటం ముందు పెట్టి ధూపం దీపం నైవేద్యం సమర్పించి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఏమనంటే తన భర్త కానీ, తన భర్త తనకు అనుకూలంగా లేడు, తన భర్తతో గొడవలు అవుతున్నాయి, తన భర్త నాకు అనుకూలంగా మారాలని మనసులో అమ్మవారిని కోరుకోండి. కోరుకున్న తర్వాత ఏదైతే వస్తువులు పెట్టాం కదా, ఈ పూజ అంటే అమ్మవారికి ఏం చేయాలంటే అష్టోత్తరం చేయండి. అంటే మీకు చదవటం రాదనుకోండి, ఫోన్లోనే వినండి. అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లు మనసు తలుచుకోండి. ఈ సంకల్పం చెప్పుకోండి, నా భర్త నాకు గొడవలు ఉండకూడదు, అనుకూలంగా ఉండాలని అనుకుని చేయండి. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు చే ఈ చేసిన తర్వాత ఆ గాజులు మీరు మీ చేతికి ధరించండి. రెండు డజన్ల గాజులు ఉన్నాయి కదా, మీ చేతికి ధరించండి. అలాగే ఏదైతే సింధూరం పెట్టాం కదా అమ్మవారి ముందు, ఆ సింధూరాన్ని నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. అలాగే ఆ దారాన్ని మెడలో దారాన్ని వేసుకోండి. అంటే మంగళసూత్రం ఎలా వేసుకుంటే అలా వేసుకోండి. ఇలా చే చేస్తే ఏమవుద్దంటే కొన్ని రోజుల్లో మీ భర్తకి మీ మధ్య ప్రేమానురాగం పెరుగుతుంది. దూరంగా ఉన్న భార్యాభర్తలు కూడా దగ్గర అవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎన్నిసార్లు చేయాలండి, ఎన్ని రోజులు చేయాలి, అయ్యే వరకు చేయండి. ఇది ప్రతి పౌర్ణమికి ముందు వచ్చే చతుర్దశి రోజున చేయటం వల్ల, ఆ తిథిలో చేయడం వల్ల అమ్మవారి యొక్క కృప మీ మీద ఉండి ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నేను సింధూరం ఇవన్నీ చూపించడానికి నా దగ్గర ప్రజెంట్ అందుబాటులో లేవు, అందుకని నేను అమ్మవారి ఫోటో మాత్రమే చూపిస్తున్నాను మీకు. నేను మిత్రులందరికీ ఒకటే విన్నపం, ఎందుకంటే చిన్న చిన్నవి కొంతమంది మిత్రులు అంటున్నారు చేసామని అవ్వలేదని. రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో వారం రోజులు కావు, ఖచ్చితంగా నలభై ఐదు రోజులు. మరి ఇలాంటివి అంటే కంపల్సరీగా నాలుగైదు తిథులు చేయాల్సి వస్తుంది. నమ్మకంగా చేస్తే రెండు రెండు సెకండ్లో అవ్వచ్చు, రెండు నిమిషాల్లో అవ్వచ్చు, రెండు గంటల్లో అవ్వచ్చు, రెండు రోజుల్లో అవ్వచ్చు, ఇరవై రోజులు పట్టచ్చు, రెండు సంవత్సరాలు కూడా పట్టచ్చు. నమ్మకం ప్రాధాన్యం, మనసులో ఉన్న సంకల్పం ప్రాధాన్యత మెయిన్ ఇంపార్టెంట్. ఈ వీడియో మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మన పూర్వీకులు మనకి మన పెద్దలు చెప్పినవి చాలా గ్రంథాల్లో ఉన్నాయి, ఆచరించండి. ఎందుకంటే భార్యాభర్తలు గొడవలు అనేవి తగ్గుతాయి. ఇది ఆడవాళ్ళు చేయాల్సింది, మగవాళ్ళు చేయాల్సింది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. కొంతమంది మిత్రులకు ఇబ్బందికరంగా ఉంటే చూడటం కూడా మానేయండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఆచరణలో పెడితే అవుతాయి. మన ధర్మాన్ని మనం నమ్ముదాం, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నమ్మకం నమ్మకం లేకుండా ఏది కూడా ఫలితం రాదు. నమ్మి చేయండి, ఖచ్చితంగా ఆ పరాదేవత అమ్మవారు మనకి ఖచ్చితంగా పనులు చేస్తారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.